హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ ఎపిసోడ్లో గాలిలో తేలియాడే ఆలయం దగ్గర నుండి ఐదవ తాళపత్రాన్ని సాధించి అక్కడి నుంచి రెండు యోజనాల దూరంలో ఒక నిర్జన ప్రదేశంలో ఉన్న రాతి ఇంటి దగ్గర ఆరవ తాళపత్రం సాధించడానికి వెళ్ళినట్లు, భయంకరమైన వాతావరణంతో వింత శబ్దాలతో ఆ రాత్రి సమయం గడుపుతున్నట్లు చూశాం కదా. ఆ రాత్రి ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
అలా కొద్దిసేపు గడిచిన తర్వాత ఒక్కసారిగా ఎవరో తలుపు తడుతూ ఉన్నట్లు శబ్దం వస్తుంది. అలాగే ఆడగొంతుతో ఎవరో పిలుస్తున్నట్లు. అలా ఇంట్లోని తలుపులు మరియు కిటికీలన్నీ గాలి వేగానికి శబ్దం చేస్తూ టపటపాలాడుతూ ఉన్నాయి. ఆ శబ్దాలకు భయపడిన రాజు మరియు మిగిలిన స్నేహితులు బయటకు వెళ్ళాలి అని, ఈ ఇల్లు చాలా ప్రమాదకరంగా ఉందని అంటారు. అప్పుడు నితిన్, ఇంట్లో నుంచి బయటకు వెళ్తే అదే మనకు ఆఖరి క్షణం అవుతుంది. నేను చాలా సమయం నుంచి గమనిస్తూ ఉన్నాను. అనేక శబ్దాలు మరియు ఎవరో మన వైపు నడుచుకుంటూ వస్తున్నట్లు ఉంది, కానీ ఎవరూ రాలేదు. అలాగే ఇవన్నీ మనల్ని భయపెట్టి ఈ ఇంటిలో ప్రమాదం ఉందని అనిపించేలా చేసి బయటకు వెళ్ళాలని చేసే ప్రయత్నం మాత్రమే. అలా కాని మనం ఇంటి నుంచి బయటకు వెళితే ఊహించని ప్రమాదం ఏదో పొంచి ఉందని చెప్తాడు నితిన్. అప్పుడు రాజు ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతాడు. ఏం జరిగినా మనం ఇంట్లో నుంచి మాత్రం బయటికి వెళ్ళకూడదు అని చెప్తాడు నితిన్. సరే అంటాడు రాజు మరియు మిగిలిన స్నేహితులు. అలా కొంత సమయం అయిన తర్వాత ఇంట్లోని వివిధ రకాల వస్తువులు మరియు వంట సామాగ్రి అవంతటగా అవే పడిపోవడం మొదలుపెట్టాయి. అవన్నీ చూసిన రాజు మరియు స్నేహితులకు ఎంతో భయం వేసి వణికిపోతూ ఉన్నారు. అలా కొంత సమయం జరిగిన తర్వాత ఆ ఇంట్లో వింత ఆకారాలు కనిపించడం మొదలుపెట్టాయి. అలాగే పాత్రలు వాటంతటా అవే కదులుతూ వంట చేయడం మొదలుపెట్టాయి. అలా మనుషులు కనిపించకుండా ఏవో మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఆ మాటలు ఏమిటంటే, బాగా మసాలా వేయండి, నరమాంసం ఈరోజు అద్భుతంగా ఉండాలి, ఎన్ని రోజులకు దొరికారు అని కంటికి కనిపించని శక్తులు మాట్లాడుకుంటూ ఉన్నాయి. అవన్నీ విన్న రాజు మరియు మిగిలిన స్నేహితులు భయంతో, మనం ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మనం వీరికి మాంసం అయిపోతాం, మనం ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాల్సిందే అంటాడు. అప్పుడు నితిన్ వద్దు అని చెప్తాడు. అప్పుడు వినకుండా వారిలో ఒకరైన రవి భయపడి ఇంటి నుంచి తలుపు తెరుచుకొని బయటికి వెళ్ళగానే ఏదో వికృతమైన శక్తి అతనిని చంపి వారు చూస్తుండగానే పీకొని తింటుంది. అప్పుడు ఆ దృశ్యాన్ని చూసిన రాజు మరియు నితిన్, మరొక స్నేహితుడు మహేష్ అందరికీ ఒక్కసారిగా వెన్నులో వణుకు పుట్టింది. ఏం చేయాలో అర్థం కాక భయంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు. అలా కొద్ది సమయం తర్వాత ఇంటి నుంచి బయటపడి చనిపోయిన వాళ్ళ స్నేహితుణ్ణి దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు నితిన్ వెంటనే రాజు మరియు మహేష్ ని ఆపి వెనక్కి నెట్టి, మీకు ఏమైనా పిచ్చి పట్టిందా? ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్తే మీకు కూడా నవీన్ కు పట్టిన గతే పడుతుంది అని చెప్పి వారిని లోపలికి పంపించి తలుపు మూసేశాడు నితిన్. అప్పుడు బయట ఉన్న ఆ దుష్టశక్తి, నువ్వు చాలా తెలివైన వాడివి, మీరు బయటికి వచ్చి ఉంటే మీ మాంసాన్ని రుచి చూసేవాడిని అని మాట్లాడుతుంది. అది విన్న రాజు మరియు మహేష్ నితిన్ చెప్పింది నిజమేనని ఇంకా బయటికి వెళ్లడం ప్రాణంతో చెలగాటమని భావించి బయటికి వెళ్లకుండా ఉండిపోతారు. అందరూ అలా ఉదయం వరకు భయం భయంగా ఆ ఇంట్లో గడుపుతారు. అలా ఉదయం కాగానే తాళపత్రములో చెప్పిన విధంగా ఒక దివ్య తేజస్సు కలిగిన స్త్రీ వచ్చి తలుపు తడుతుంది. ఆ శబ్దం విన్న రాజు మరియు మహేష్ ఎంతగానో భయపడతారు. కానీ నితిన్ ధైర్యం తెచ్చుకొని తలుపు తీయగా ఆ స్త్రీ తన చేతిలోని తాళపత్రాలను ఇచ్చి తిరిగి వెళ్ళిపోతుంది. అప్పుడు నితిన్ దాన్ని తెరిచి చదవడం మొదలు పెడతాడు. అందులో మీకు ఈ తాళపత్రం లభించింది అంటే మీకు ఈ ఇంటి నుంచి ఎలాంటి ప్రమాదం ఉండదు. అలాగే ఈ గృహం నుంచి ఐదు యోజనాల దూరంలో ఒక విచిత్రమైన అడవి ప్రాంతం ఉంటుంది. అక్కడ ఒక విచిత్రమైన పెట్టె ఉంటుంది. దానిని కనిపెట్టగలిగితే నిధికి చేరుకోవడానికి రూపొందించిన తొమ్మిది తాళపత్రాల్లో ఆరవ తాళపత్రం లభిస్తుంది. కానీ ఈ విచిత్ర అడవిలోకి వెళ్ళడం అనేది చాలా ప్రమాదకరం. ఆ అడవిలో ఒక పెద్ద తొర్రతో ఉన్న మర్రి చెట్టు ఉంటుంది. ఆ చెట్టుపై సూర్యుని కాంతి పడినప్పుడు ఎలాంటి నీడ కనిపించదు. అప్పుడు అదే ఆ చెట్టని మీరు గ్రహించాలి అని ఆ తాళపత్రంలో రాసి ఉంటుంది. అలాగే ఆ అడవిలోకి వెళ్ళిన తర్వాత ఆ మాయా పెట్టెను కనిపెట్టలేకపోతే మాత్రం మీరు ఎప్పటికీ తిరిగి రాలేరు. అలాగే ఆ విచిత్ర అడవి అనేది ఒక పెద్ద మర్రి చెట్టు తొర్రలో ఉంటుంది అని రాసి ఉంది. ఇప్పుడు ఈ విచిత్రమైన అడవిని అందులో ఒక పెద్ద తొర్ర ఉన్న మర్రి చెట్టు కనిపెట్టాలి అని అనుకొని తాళపత్రాన్ని చదవడం ఆపేస్తాడు నితిన్. రాజు మరియు మహేష్ ఇప్పుడు మనం ఇంటి నుంచి బయటకు వెళ్తే మనకేం కాదు కదా అని అడుగుతారు. ఏమి కాదని చెప్పి నితిన్ నెమ్మదిగా నడుచుకుంటూ ఆ ఇంటి నుంచి బయటకు వెళ్తాడు. అలా కొద్దిసేపు బయట ఉంటాడు. ఏమి కాకపోవడంతో ఏమి కాదులే అని బయటకు వస్తాడు రాజు మరియు మహేష్. అప్పుడు మనం మరో తాళపత్రం కోసం ప్రయాణాన్ని కొనసాగిద్దామా అని అడుగుతాడు నితిన్. అప్పుడు రాజు, నాకేం చెప్పాలో అర్థం కావడం లేదు. నేను మొదట్లో ఆ నిధి దొరికితే చాలు మన కష్టాలన్నీ తీరిపోతాయని అనుకొని ఇన్ని ఆటంకాలు వచ్చినా ముందుకు వెళ్ళాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు మనలో ఒకడు మన కళ్ళ ముందే చనిపోయాడు. మరి ఇప్పుడు ముందుకు వెళ్ళాలంటే నాకెందుకు మనసు ఒప్పుకోవడం లేదు అని అంటాడు. అప్పుడు నితిన్ మరియు మహేష్, రవి మరణించడం మాకు చాలా బాధాకరమే, కానీ మనం ఇప్పటి వరకు ఐదు తాళపత్రాలు సాధించాము. ఇప్పుడు మనం వెనక్కి తగ్గితే ఇంతవరకు మనం పడిన కష్టం ఇంకా మన రవి మరణానికి అర్థం లేకుండా పోతుంది. అలాగే రవి కుటుంబం కూడా రవి మరణించాడని తెలిస్తే వారు బాధపడడంతో పాటు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది. ఎలాగైనా కష్టపడి ఆ నిధిని సంపాదించగలిగితే ఆ ధనంతో మన స్నేహితుడి కుటుంబాన్ని కాపాడుకోవచ్చు. అలాగే ఆ ధనంతో మన కుటుంబాలు కూడా ఎంతో సంతోషంగా ఉంటాయి అని చెప్తారు. అప్పుడు కొద్దిసేపు ఆలోచించిన రాజు సరే అని చెప్పి ఆ ఇంటి నుంచి బయలుదేరి ఐదు యోజనాల దూరం ప్రయాణిస్తూ ఆ పెద్ద మర్రి చెట్టును వెతుక్కుంటూ వెళ్తారు. అలా ప్రయాణించుకుంటూ ఒక పెద్ద మర్రి చెట్టు కనిపెడతారు. వారు చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి ఉదయం కావడంతో సూర్యుడి వెలుగు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సమయం రాగానే సూర్యకాంతి ఆ చెట్టు మీద పడుతుంది. కానీ ఆ చెట్టుకు నీడ ఏర్పడుతుంది. ఇక మనం వెతికే చెట్టు ఇది కాదని అలా అనేక చెట్లను పరీక్షించుకుంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నారు. ఎట్టకేలకు ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గరకు వస్తారు. అది చూడడానికి ఎంతో భయంకరంగా మామూలు మర్రి చెట్ల కంటే పదింతలు పెద్దగా ఎన్నో సంవత్సరాల చెట్టులాగా ఉంది. అలాగే ఆ చెట్టుకు ఒక పెద్ద తొర్ర కనిపించింది. అలాగే ఆ చెట్టు దగ్గర ఒక రాతి మీద కొన్ని వాక్యాలు రాసి ఉన్నాయి. వాటిని నిశితంగా పరిశీలించి చదవడం మొదలుపెట్టాడు నితిన్. మీరు అన్వేషిస్తున్న చెట్టుని నేనే. అయితే ఆ మాయా అడవిలోకి ప్రవేశించాలంటే ముందుగా మీరు బంగారు వర్ణంలో ఉన్న స్వర్ణమాలిక పుట్టగొడుగులను సంపాదించాల్సి ఉంటుంది. దాన్ని మీరు కడుపులోకి స్వీకరించినప్పుడు మాత్రమే ఆ మాయా అడవిలోకి ప్రవేశించగలరు అని రాసి ఉంటుంది. అదంతా విన్న రాజు మరియు మహేష్ ఆ స్వర్ణమాలిక పుట్టగొడుగులు ఎక్కడ దొరుకుతాయి, వాటిని తింటే మనకు ఎలాంటి సమస్య రాదా అని అడుగుతారు. అప్పుడు నితిన్, మనం కొంత సమయం వేచి ఉన్నట్లయితే సూర్యుడు వెలుగు చెట్టు పైన పడుతుంది. అప్పుడు మనం తాళపత్రంలో చెప్పిన చెట్టు ఇదేనా కాదా నిర్ధారించుకుందాం. తర్వాత ఆ రాతిపై చెప్పిన విషయాలను మనం నమ్మవచ్చు అని చెప్తాడు నితిన్. సరేనని కొంత సమయం ఎదురు చూసిన తర్వాత సూర్యుడు వెలుగు ఆ చెట్టుపై పడింది. విచిత్రంగా ఆ తాళపత్రంలో చెప్పినట్లుగానే ఆ చెట్టు నీడ కనిపించలేదు. దాంతో ఇదే ఆ చెట్టని నిర్ధారించుకున్న నితిన్ ఆ బంగారు వర్ణంలో ఉన్న స్వర్ణమాలిక పుట్టగొడుగులు కోసం వెతకడం ప్రారంభించాడు. అలా చుట్టుపక్కల వెతుకుతుండగా ఒక పుట్టపైన కొన్ని బంగారు వర్ణం గల పుట్టగొడుగులు కనిపించాయి. ఇవే స్వర్ణమాలిక పుట్టగొడుగులు అయి ఉంటాయని భావించి వాటిని సేకరించిన నితిన్ వాటిని తీసుకొని ఆ చెట్టు దగ్గరకు వచ్చి రాజు మరియు మహేష్ కి ఇస్తాడు. అలాగే నితిన్ కూడా తీసుకొని వాటిని తింటాడు. అలా కొద్ది సమయం వేచి చూశారు. ఎలాంటి మార్పు గాని, ఏవైనా ద్వారాలు గాని, ఏవైనా శబ్దాలు గాని ఏవి వినిపించలేదు. దాంతో మనం ఏమన్నా తప్పు చెట్టు దగ్గరికి వచ్చామేమో అని అంటాడు రాజు. అప్పుడు నితిన్, లేదు ఖచ్చితంగా ఇదే ఆ చెట్టు, ఇంకా కొద్దిసేపు చూద్దాం అని చెప్తాడు నితిన్. అలా మరికొద్ది సమయం గడిచిన తర్వాత వాళ్ళ శరీరాల్లో విచిత్ర మార్పులు మొదలయ్యాయి. అలా ఉన్నట్టుండి ఒక్కసారిగా వారు ఒక్క అడుగు ఎత్తుకు మారిపోయారు. అలా మారిపోయేసరికి ఒక్కసారిగా భయపడ్డారు. వీళ్ళ శరీరాలు చిన్నగా మారిపోయిన తర్వాత ఆ మర్రి చెట్టుకు ఉన్న తొర్రలో ఏదో ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంది. ఆ చెట్టు తొర్రలోకి ప్రవేశించాలేమో, అందుకే ఆ స్వర్ణమాలిక పుట్టగొడుగులను తినాలని అక్కడ రాసి ఉంది. అవి తినడం వల్లే మన శరీరాలు ఇంత చిన్నగా మారిపోయాయి అని అనుకొని మీరు ఏం భయపడకండి అని చెప్పాడు నితిన్. సరే అని చెప్పి మెల్లగా ఆ చెట్టు పైకి ఎక్కి మెల్లగా తొర్రలోకి ప్రవేశించారు. అలా ప్రవేశించగానే లోపల గృహలాగా కనిపించింది. అది కూడా వారు ఒక్క అడుగు మాత్రమే ఉండడంతో ఆ చెట్టే పెద్ద స్వరంగంలాగా వారికి కనిపిస్తుంది. అలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అలా ముందుకు వెళ్ళగానే ఒక చిట్టి అడవి కనిపించింది. ఇదే ఆ అడవి అని భావించి నితిన్ రాజు మరియు మహేష్ తో, మనకు దొరికిన తాళపత్రంలో అడవిలోకి వెళ్ళి ఆ మాయా పెట్టెను కనిపెట్టలేకపోతే మనం తిరిగి వెళ్ళలేము అని రాసి ఉంది కదా, అది ఎందుకంటే బంగారు వర్ణపు స్వర్ణమాలిక పుట్టగొడుగులను తినడం వల్ల మన శరీరాలు ఒక అడుగుకు కుచించుకుపోయాయి. కాబట్టి ఆ మాయా పెట్టెలోనే మనకు మామూలు మనుషులు కావడానికి విరుగుడు కూడా ఉంటుంది. అది కనిపెట్టలేకపోతే మనం ఇక్కడే ఇలాగే మురుగుజ్జులాగా ఉండవలసి వస్తుంది అని చెప్తాడు. ఆ మర్రి చెట్టు తొర్రలోకి విచిత్రమైన ప్రపంచంలో ఆ మాయా పెట్టెను వెతకడం ప్రారంభించారు. ఇప్పుడు వెతుకుతున్న ఏడవ తాళపత్రం దొరుకుతుందా లేదా, మరుగుజ్జులా మారిన వీరికి విరుగుడు దొరుకుతుందా లేదా, ఈ మాయా ప్రపంచం నుంచి బయట పడతారా లేదా, లేక ఇక్కడే శాశ్వతంగా మురుగుజ్జులాగా ఉండిపోతారా, ఏం జరుగుతుందో తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.